హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం గర్భవతిగా ఉన్నప్పుడు TD ఇంజెక్షన్స్ ఎప్పుడు వేసుకోవాలి, అలాగే కాల్షియం ట్యాబ్లెట్స్ ఎప్పుడు వేసుకోవాలి, folic acid tablets ఎప్పుడు వేసుకోవాలి, ఆల్బెండజోల్ ఎప్పుడు వేసుకోవాలి, అలాగే ఐరన్ అండ్ ఫోలిక్ యాసిడ్ ఎప్పుడు వేసుకోవాలి అనేది తెలుసుకునే దానిపైన అయితే క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అది కొద్దో గొప్ప మీకు కూడా యూజ్ అయితే అవుతుందండి. సో మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వీడియోలో చూసుకున్నట్టయితే అవును ఫ్రెండ్స్, ఖచ్చితంగా గర్భం దాల్చిన తర్వాత ఈ ట్యాబ్లెట్స్ అన్నీ పక్కా వేసుకోవాలి. ట్యాబ్లెట్స్ గురించి ఫస్ట్ చెప్పుకుందాం. గర్భం దాల్చిన ఒకటవ వారం నుంచినే కన్ఫర్మ్ అయిన వెంటనే ఖచ్చితంగా ఫస్ట్ మూడు నెలలు అంటే ఫస్ట్ ట్రైమిస్టర్ ఖచ్చితంగా ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ కానీ, స్పైనా బైఫిడా కానీ, వెన్నెముకకు సంబంధించిన జబ్బులు రాకుండా అయితే మనము బిడ్డకి ప్రివెంట్ చేయొచ్చండి. అలాగే ఇంతే కాకుండా నెక్స్ట్ త్రీ మంత్స్ నుంచి అంటే ఫోర్త్ మంత్ స్టార్టింగ్ నుంచి నైన్త్ మంత్ కంప్లీట్ డెలివరీ అయ్యేంత వరకు ఖచ్చితంగా iron and folic acid tablets అయితే వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అనీమియా, రక్తహీనత అనే జబ్బుని మనము ప్రివెంట్ చేయొచ్చండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంతేకాకుండా దీంతో పాటు కూడా కాల్షియం ట్యాబ్లెట్స్ ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేసుకోవడం వల్ల కడుపులో ఉండే పిండం యొక్క అవయవాలు అనేటివి అంటే ఎముకలు, కండరాలు అనేటివి ఖచ్చితంగా గట్టిగా అయితే ఉంటాయి. ఇది అందుకుగాను ఉపయోగపడుతుంది. వీటితో పాటు విటమిన్ సి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఐరన్ ఏవైతే ట్యాబ్లెట్స్ వేసుకుంటారో అవి అబ్జార్ప్షన్కి ఉపయోగపడుతుందండి. వీటిలో పక్కన పెడితే నెక్స్ట్ అంటే ఫిఫ్త్ మంత్ మిడ్ వీక్లో ఖచ్చితంగా ఆల్బెండజోల్ అనే ట్యాబ్లెట్ వేసుకోవాలి. అది ఎందుకు అనంటే పిండము యొక్క లైక్ కడుపులో ఉన్న పురుగులన్నీ చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే నులి పురుగులు అంటారు కదండి, అవి చనిపోతే ఏమవుతుందంటే పిండం అనేది బాగా డెవలప్ అవుతుందన్నమాట. సో మళ్ళీ ఇంకా చూసుకున్నట్టయితే ఒకవేళ థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. థైరాయిడ్ ఏమన్నా ఎక్కువ ఉన్నట్టయితే డాక్టర్ గారి సజెషన్ మేరకు థైరాయిడ్ ట్యాబ్లెట్స్ కూడా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇంతే కాకుండా నెక్స్ట్ వచ్చేసేటప్పటికి అవునండి, T D injections first within three మంత్స్లో ఖచ్చితంగా ఒక ఇంజెక్షన్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత వన్ మంత్ గ్యాప్ ఇచ్చి ఫోర్త్ మంత్లో ఇంకొక ఇంజెక్షన్ వేసుకోవాలండి. సో తరచుగా మీ దగ్గరలో ఉన్న హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్కి కానీ, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి కానీ, పిహెచ్సికి కానీ, విహెచ్సికి కానీ, లైక్ ఏహెచ్కి కానీ, డిహెచ్కి కానీ ఖచ్చితంగా వెళ్ళి అందరూ హండ్రెడ్ పర్సెంట్ అన్ని చెకప్స్ అందేటట్టు చూసుకోవాలి. మీరు ఎంతైతే ఆరోగ్యంగా ఉంటారో అంతే ఆరోగ్యంగా మీ పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. గర్భవతులు జాగ్రత్త అండి. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు మీరు అందరి ఆరోగ్యం జాగ్రత్త అండి. Bye friends.